సిలువలో వేలాడే నీ కొరకే.
ప్రభు పేరట మీ అందరికీ వందనములు. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, కీర్తన గ్రంథము 141వ అధ్యాయము 1వ వచనం మనం చూసినట్లయితే, యెహోవా, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నా యొద్దకు త్వరపడి రమ్ము, నేను మొర్రపెట్టగా నా మాటలకు చెవియొగ్గుము. ఇక్కడ మనం దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే, యెహోవాకు మనం మొరపెడుచున్నాము, కానీ చాలామంది ప్రార్థన ద్వారా దేవునికి వారి యొక్క విన్నపములను, వారి యొక్క సహాయం చెప్పుకుంటున్నారు. కానీ కొన్నిసార్లు అప్పటికప్పుడే జవాబులు దొరకదు. కొన్నిసార్లు నువ్వు చేస్తున్న తప్పుడు పనుల వల్ల, పాపం వల్ల కూడా నిర్లక్ష్యం కావచ్చు. మరి కొన్నిసార్లు ఏమవుతుందంటే, దేవుడు నీకు ఇవ్వడానికి కొన్ని రోజుల తర్వాత కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు ఇస్తాడంటే, ఒక తండ్రికి ఒక పిల్లవాడు వచ్చి బైక్ అడిగినప్పుడు, ఆ పిల్లవాడు బైక్ కావాలన్నప్పుడు అప్పటికప్పుడే ఇయ్యడనమాట. ఎందుకు? ఆ పిల్లవాడు చిన్న వయసు కాబట్టి. ఆ పిల్లవాడు ఏమనుకుంటాడు, నాకు ఇప్పుడే కావాలనుకుంటాడు. అదేవిధంగా ఒక పరమ తండ్రి కూడా నువ్వు ఏదైతే అడుగుతున్నావో అప్పుడు కూడా ఇవ్వకుండా పోవచ్చు. ఎందుకనగా దేవుడికి తెలుసు నీకు ఎప్పుడు ఇస్తే నీకు ఉపయోగకరంగా ఉంటుందో, నీకు ఎప్పుడు ఇస్తే ఆ యొక్క నువ్వు అడిగిన దాటిని ప్రతి ఒక్కటి, నువ్వు నోరు తెరిచిన ప్రతి ఒక్కటి కూడా ఆయన ప్రతి ఒక్క మాటలు వింటున్నాడు. ఆయన విననేరకుండునట్లు ఆయన చెవులు మందం కాలేదని దేవుని వాక్యం సెలవిస్తున్నది. మీరు అడుగుతున్న ప్రతి ఒక్క మాటను కూడా దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడని మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తున్నట్లయితే ప్రతి ఒక్కటి కూడా దేవుడు అనుగ్రహిస్తాడని ప్రభు పేరిట మనవి చేస్తూ మరొక్కసారి ఇప్పుడు ప్రార్థన చేస్తాము. ప్రతి ఒక్క జవాబులకి విశ్వాసం కలిగి ఉండండి. ఏదో ఒక రోజు మీకు జవాబు వస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముచు విశ్వసిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగలనైనా, కృపగలనైనా, దయగల తండ్రి, ఎందరైతే నైనా ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్క ప్రార్థనలకి మీ చిత్తానుసారమైన జవాబులు దయచేయండి తండ్రి. కొన్నిసార్లు నైనా ఆలస్యమైనప్పటికీనైనా కరెక్ట్ సమయంలో మీరు ఆ యొక్క జవాబులకు మీరు ఇస్తారని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు, ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా విశ్వసిస్తారని ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.